ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ బకింగ్హామ్ కెనాల్ పైన స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. లాస్ట్ టైం మనం దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చాము, పనులు స్టార్ట్ అయినాయి అని చెప్పి. ప్రెసెంట్ ఏంటంటే ఇక్కడ పైలింగ్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి ఇటువైపు. అటువైపు ఏంటంటే లాస్ట్ టైం కొన్ని ఇల్లులు అయితే ఉన్నాయి. ఆ ప్రెసెంట్ ఆ ఇల్లులు మొత్తం అయితే తొలగించేశారు. అక్కడ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. ఇంకా కొన్ని రోజుల్లో అటువైపు కూడా పైలింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ప్రజెంట్ పనులు అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ స్టీల్ బ్రిడ్జికి సంబంధించిన ప్రజెంట్ ఏమేం పనులు జరుగుతున్నాయి, పైలింగ్ వర్క్స్ ఎంతవరకు కంప్లీట్ అయినాయి, అలాగే ఇప్పుడు ఎలా ఉంది ఇక్కడ ఈ లొకేషన్ మొత్తం మీకు పూర్తిగా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నుండి కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చూడొచ్చు. అలాగే అటుపక్క ప్రకాశం బ్యారేజ్ అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్ గా ఈ లొకేషన్ లోనే స్టీల్ బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్ కి బెటర్ కనెక్టివిటీ కోసం స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. ఈ seed access road phase 3 మొత్తం ఎలివేటెడ్ కారిడార్ అయితే వస్తుంది. ఈ స్టీల్ బ్రిడ్జ్ నిర్మించిన తర్వాత ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ నుండి వచ్చే వెహికల్స్ కానీ, ఉండవల్లి నుండి వచ్చే వెహికల్స్ డైరెక్ట్ గా ఈ స్టీల్ బ్రిడ్జ్ ద్వారా సీడ్ యాక్సెస్ రోడ్డుకి అయితే కనెక్ట్ అవ్వచ్చు. ఆ బెటర్ కనెక్టివిటీ కోసమే ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ పనులు వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. దాదాపు 70 కోట్ల రూపాయలతో 110 మీటర్ల స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రెసెంట్ పైలింగ్ వర్క్స్ అయితే చాలా స్పీడ్ గా చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం 72 పైలింగ్స్ అయితే వేస్తున్నారు. ప్రెసెంట్ ఇటుపక్క పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అటుపక్క ఏంటంటే రీసెంట్ గా కొన్ని ఇల్లులు ఉండేవి ఆ రోడ్డుకి ఆనుకొని ఆ ఇల్లులు మొత్తం అయితే తొలగించేశారు. ప్రెసెంట్ అక్కడ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా త్వరలోనే అటుపక్క కూడా పైలింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇటుపక్క ఒక ప్లాట్ఫాము, అటుపక్క ఒక ప్లాట్ఫామ్ అయితే నిర్మిస్తారు. మధ్యలో వచ్చేసి 4 పిల్లర్లు అయితే వస్తాయి. ఈ బ్రిడ్జ్ వచ్చేసి 4 వరుసలతో అయితే ఉంటుంది. లాస్ట్ టైం మనం వీడియో తీసిన దానికి ఇప్పటికీ పూర్తి డిఫరెన్స్ మీరు చూడొచ్చు. ఇటువైపు అన్ని ఇల్లులు ఉండేవి కదా, ప్రెసెంట్ ఆ ఇల్లులు మొత్తం అయితే తొలగించేశారు. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపే ప్రకాశం బ్యారేజ్ అయితే ఉంటుంది. రైట్ సైడ్ వైపు అయితే ఉండవల్లి ఉంటుంది. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఫేజ్ 3 మొత్తం ఏంటంటే ఉండవల్లి దగ్గర నుండి కనకదుర్గమ్మ వారధి వరకు అయితే ఉంటుంది. మొత్తం 3 కిలోమీటర్ల వరకు దాదాపు మొత్తం ఎలివేటెడ్ కారిడారే వస్తుంది. దానికోసం ఏంటంటే ఇక్కడ ఈ స్టీల్ బ్రిడ్జ్ నిర్మించడం వల్ల ఏంటంటే కనెక్టివిటీ పరంగా ప్రకాశం బ్యారేజ్ నుండి వచ్చేవాళ్ళు, అటువైపు మంగళగిరి నుండి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా స్టీల్ బ్రిడ్జ్ ద్వారా సీడ్ యాక్సెస్ రోడ్డుకి అయితే కనెక్ట్ అవ్వచ్చు. ఇక్కడ ఒక పైలింగ్ మిషనరీ కూడా మీరు చూడొచ్చు.
ఇక్కడ పైలింగ్ వేయడం కోసం ఐరన్ పిల్లర్స్ అన్నింటినీ రెడీ చేసుకొని ఐరన్ పిల్లర్స్‌ని లోపల దింపిన తర్వాత కాంక్రీటింగ్ అయితే చేస్తున్నారు. ఇటుపక్క ఒక ప్లాట్‌ఫామ్ 1 వస్తుంది. అటుపక్క ప్లాట్‌ఫామ్ 2 వస్తుంది. అంటే ఒక విధంగా అప్రోచ్ ర్యాంప్ లాంటివి అన్నమాట. ఇక్కడంతా పైలింగ్‌కి సంబంధించిన మెటీరియల్ మొత్తం అయితే ఉంది. లాస్ట్ టైం మనం వీడియో షూట్ చేసినప్పుడు ఏంటంటే ఈ బ్రిడ్జ్ ఎలా కనెక్ట్ అవుతుంది ఏంటని చెప్పి మ్యాప్‌లో కూడా నేను చూపించాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. కనెక్టివిటీ పరంగా ఇది ఎలా ఉపయోగపడుతుందో క్లియర్‌గా దాంట్లో ఉంటుంది. ప్రెజెంట్ ఇక్కడ పైలింగ్ కంప్లీట్ అవ్వడంతో అక్కడ ఐరన్ పిల్లర్స్‌ని అయితే దింపుతున్నారు లోపల. ఆ ఐరన్ పిల్లర్స్‌ని లోపల దింపిన తర్వాత ఇంకా కాంక్రీటింగ్ అయితే వేస్తారు లోపల. అంటే ఇక్కడ ఒక ప్లాట్‌ఫామ్ అయితే వస్తుంది. ఒక అప్రోచ్ ర్యాంప్ లాంటిది. అంటే సింగిల్ పిల్లర్‌గా అయితే ఉంటుందది. ఇటుపక్క ఒక సింగిల్ పిల్లర్‌గా ఉంటుంది మొత్తం ఒక ప్లాట్‌ఫాము. అటువైపు కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఈ కెనాల్‌కి మధ్యలో ఒక 4 పిల్లర్లు. అంటే ఇటుపక్క 2 పక్క పక్కన ఒక 2 పిల్లర్లు ఉంటాయి. అలాగే దాని తర్వాత మళ్ళీ 2 పిల్లర్స్ అయితే వస్తాయి. ఈ బ్రిడ్జ్ మొత్తం 4 వరుసలు అని చెప్పా కదా! 2 వరుసలు ఒక పక్క, 2 వరుసలు ఇంకో పక్క అయితే వస్తుంది. ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి మీకు ఎలా కనిపిస్తుందో. అలాగే త్వరలోనే ఏంటంటే ఇంకో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్‌కి సంబంధించిన వర్క్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. అప్పుడు ఈ కరకట్ట రోడ్డునైతే ఆపాల్సుంటుంది. అప్పుడులోగా ఈ స్టీల్ బ్రిడ్జిని కంప్లీట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఫేజ్ 2 నిర్మాణ పనులు కూడా చాలా స్పీడ్‌గా జరుగుతున్నాయి. మధ్యలో ఉన్న బీఆర్టీ రోడ్డునైతే కంప్లీట్ చేస్తున్నారు. వన్స్ ఈ స్టీల్ బ్రిడ్జి కంప్లీట్ అయిన తర్వాత ఆ మధ్యలో ఉన్న బీఆర్టీ రోడ్‌కి కనెక్టివిటీ ఇస్తే ట్రాఫిక్ చాలా వరకు తగ్గుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్‌కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.